హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం బ్రెడ్ టోస్ట్ విత్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా యమ్మీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. So ముందుగా ఒక గ్లాస్ మిల్క్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేస్తున్నాను. దాన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ బ్రెడ్ టోస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నెయ్యి, బ్రెడ్ స్లైసెస్, ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పాలు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెన్నం పెట్టండి. సో టోస్ట్ పెన్నం అయినా పర్వాలేదు. దాని మీద ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసి ఒక బ్రెడ్ స్లైస్ పెట్టి దానిపైన ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టి దానిపైన కూడా ఒక టేబుల్ స్పూన్ ఘీ బాగా ఫుల్గా అప్లై చేయండి. ఇలా రెండు వైపులా బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఎంతమందికి బ్రెడ్ టోస్ట్ విత్ మిల్క్ తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, షుగర్ పాలు, అది వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత టర్న్ చేసి ఇంకొక వైపు కూడా ఇలా పాలు వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన బ్రెడ్ టోస్ట్ విత్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసిస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. సో దీనిపైన హనీ అయినా వేయచ్చు, షుగర్ బదులు అవాయిడ్ చేసి హనీ వేసినా మంచిదే. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. So thank you so much for watching this video. Have a nice day.